క్రీస్తునందు ప్రియమైన వారులారా, నలభై రోజుల సందేశాల వరుస క్రమంలోని ముప్పై ఆరవ సందేశంలోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. నెపోలియన్ ఒకసారి ఇలా అన్నారు, "Give me good mothers and I will give you a good nation" అని. అవును, ఒక వ్యక్తి దగ్గర నుండి ఒక నేషన్ వరకు వారి వారి పురోగతి తల్లులు పిల్లల జీవితాలను ఎలా నిర్మిస్తున్నారు అన్న దాని మీదనే ఆధారపడి ఉంటుంది. మన ఆధ్యాత్మిక ప్రామాణిక గ్రంథం బైబిల్ ఈ భావనతో పూర్తిగా ఏకీభవిస్తుంది. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఒకటవ వచనంలోని జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును అన్న మాటల యొక్క భావం కూడా అదే కదా. ఓ ఇల్లు కట్టబడాలన్నా, ఓ ఇల్లు కూలిపోవాలన్నా అది ఒక స్త్రీతోనే సాధ్యం అవుతుంది. కనుక స్త్రీ తప్పకుండా జ్ఞానం కలిగి నడుచుకోవాలి. సొలోమోను రచించిన పై మాటల తాత్పర్యం అదే. అలాగే సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదవ వచనంలో గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యం కంటే అమూల్యమైనది అని. మరలా ఇదే అధ్యాయం ముప్పైవ వచనంలో అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని ఆయన రచించిన మాటల్లో కూడా ఒక స్త్రీ గుణవతి అయి ఉన్నప్పుడు, భక్తిపరురాలు అయి ఉన్నప్పుడు ఆ స్త్రీని కలిగిన పురుషుడు, అతని కుటుంబం, ఆ స్త్రీని కలిగిన దేశం ఎంతో ధన్యకరమైనవి అనే వారి అనుభవపూర్వకమైన భావ వ్యక్తీకరణ ఇక్కడ నిగూఢమై ఉంది. అందుకే కాబోలు C S Lewis, "A woman's heart should be so close to God that a man should have to chase him to find her" అని అంటారు. దీని భావం ఏంటంటే, ఓ స్త్రీ యొక్క హృదయం తప్పనిసరిగా దేవునికి అత్యంత దగ్గరగా ఉండాలి. అటువంటి స్త్రీని పొందుకోవాలంటే ఓ పురుషుడు దేవుని వెనక పరుగులు పెట్టాలి అని. ప్రియ స్నేహితులారా, ఈ ఉపోద్ఘాతంతో ఈరోజు మనం న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయంలోని ప్రధాన పాత్రధారి అయిన సంసోను తల్లి జీవితాన్ని మాదిరిగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నెపోలియన్ చెప్తున్న మంచితనం, సొలోమోను చెప్తున్న జ్ఞానం, సుగుణం, భక్తి, అలాగే సిఎస్ లూయిస్ చెప్తున్న దేవుణ్ణి ఆనుకునే మనసు, ఈ అన్ని స్వభావ లక్షణాలు ఈ తల్లిలో పుష్కలంగా ఉన్నాయి. ఈమె మాదిరిని నేటి స్త్రీ భక్తి శ్రద్ధలతో అవలోహనం, ఆకలింపు, అన్వయింపు చేసుకోగలిగితే నేటి మన కుటుంబాలు, సమాజాలు, సంఘాలు, దేశాలు కూడా ఎంతో ధన్యకరం అవుతాయి. కనుక ఈ రాత్రి ఈ సందేశం వినే ప్రతి స్త్రీ ఈ తల్లి జీవిత సాక్ష్యంలోని అన్ని అంశాలు తమ ఆధ్యాత్మిక ఆభరణాలుగా ధరించుకుంటారన్నది ఈ సందేశం యొక్క ఆబ్జెక్టివ్.
మొదటిది, దేవునికి మన అన్ని అవసరతలు తెలుసు. ఇది మొట్టమొదట సంసోను తల్లి అందరితోనూ చెప్తున్న తన అనుభవ సాక్ష్యం. సర్వసాధారణంగా కుటుంబంలో ఏ అవసరత ఉన్నా, ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందుగా స్పందించేది, భావోద్వేగాన్ని, బాధ్యతను వ్యక్తపరిచేది స్త్రీలే. మదన పడుతూ ఆలోచిస్తూ దేవుని పాదాల చెంత మొదట కన్నీరు కార్చేది కూడా వారే. ఇంకా ఆ అవసరత, ఆ ఆపద స్వయంగా వారికే సంబంధించిందైతే మరీ ఎక్కువగా వారు కృంగుబాటుకు గురవుతారు. దాదాపు ఇటువంటి అనుభవంలోనే చాన్నాళ్ళు కొట్టిమిట్టాడి తరువాత దేవుని సాక్షాత్కారాన్ని పొందుకున్న సంసోను తల్లి ఈ రాత్రి మనందరితో, ఇదిగో చూడండి, ఒకనాడు నేను బిడ్డలు లేకపోవడం వల్ల ఎంతో మదనపడ్డాను, సమాజ వెక్కిరింతల మధ్య ఎంతో వ్యధను అనుభవించాను. అయితే ఆ తర్వాత నేను ఒక్కటి గ్రహించాను, అదేంటంటే మనం నమ్ముకున్న దేవునికి మన అవసరతలన్నీ తెలుసు అని. పదమూడవ అధ్యాయం రెండవ వచనంలో సంసోను తల్లి యొక్క అవసరతను తాను కాదు చెప్తున్నది, సాక్షాత్తు వాక్యమే చెప్తుంది. వాక్యం అంటే ఏంటి? సాక్షాత్తు దేవుడే చెప్తున్నాడు. ఆ కాలమును దాను వంశస్థుడును జోరియా పట్టణస్థుడునైన మనోహ అను ఒకడుండెను, అతని భార్య గొడ్రాలై కానుపు లేకుండా ఉండెను అని. ప్రియ స్నేహితులారా, దేవుడు ఆమె అవసరతను, ఆమె పుట్టు పూర్వోత్తరాలను అన్నింటినీ ఎలా ఎరిగినవాడో అలాగే మన పుట్టు పూర్వోత్తరాలను, మన అవసరాలను కూడా ఎరిగినవాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఎనిమిదిలో యేసుస్వామి ఇలా అన్నారు, మీరు మీ తండ్రిని అడుగకముందే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను అని. కనుక ప్రియమైన సోదరీమణులారా, జీవితంలో ఏ అక్కరలోనూ ఏ అవసరతలోనూ కృంగిపోవద్దు, హృదయాన్ని నిబ్బరం కోల్పోనివ్వద్దు. ఎందుకంటే నిన్ను కన్నా నీ దేవునికి నీ అవసరతలన్నీ తెలుసు. ఎవరు నిన్ను చేయి విడిచినా ఆయన మాత్రం చేయి విడువడు. ఇది మొదటి విషయం. రెండవ విషయం ఏమిటంటే, దేవుడు మన కొరకు తన దూతలను పంపిస్తాడు. సంసోను తల్లి మనకు చెప్తున్న రెండవ సాక్ష్యం ఇదే. ఎందుకంటే పదమూడవ అధ్యాయం పదమూడవ వచనంలో దేవదూత ఆమెకు ప్రత్యక్షమై, నీవు గొడ్రాలవు, నీవు కానుపు లేదు అంటూ తన అక్కర ఏమై ఉందో చెప్తూ, అయితే నీవు గర్భవతి అయి కుమారుని కందువు అనేటువంటి భరోసా కూడా దేవదూత ఇచ్చాడు. మరలా పదవ వచనంలో రెండవ మారు కూడా దేవదూత ప్రత్యక్షమై తన మొదటి అనుభవం భ్రమ కాదు, అది సత్యాతి సత్యం అని తన భర్త మనోహ ముందు కూడా ఈ తల్లి సాక్ష్యాన్ని దూత రూఢీపరిచాడు. ప్రియ స్నేహితులారా, సోదరీమణులారా, ఈరోజు బిడ్డలు లేరనే కొరతలో కృంగిపోతున్న మనోహ భార్యను బలపరిచి ఆదరిస్తున్న దూత ఒకనాడు బిడ్డ ఏడుపు చూడలేక ఆ బిడ్డ ఇంక బ్రతుకుతాడో లేదో తెలియని స్థితిలో భర్త ద్వారా త్రోసివేయబడిన హాగరును ఆదరించిన దూత, లోకరక్షకుడు నీ గర్భాన జన్మిస్తాడమ్మా అంటూ ఒకనాడు మరియ తల్లిని దర్శించి చెప్పిన దూత, ఈనాడు కూడా ఈ దూత యాక్టివ్గానే ఉన్నాడు. నీ అవసరతలు, నీ ఆర్తనాదాలు ఎరిగి ఉన్న నీ తండ్రి జీవము గల ఆ యెహోవా దేవుడు తన ఆజ్ఞను జారీ చేయగానే నీ యొద్దకు ఒక్క ఉదుటున దిగివచ్చి నిన్ను నన్ను ఆదరించడానికి ఈ దూత సర్వదా సిద్ధంగానే ఉన్నాడు.
ఆ ధైర్యం, ఆ నమ్మికతోనే తొంభై ఒకటవ కీర్తన పదకొండు పన్నెండు వచనాలలో భక్తుడు మనతో ఇలా చెప్తున్నాడు: నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అని. ఈ సందర్భంగా జరిగిన ఒక సంఘటనను, అంటే మన ఆపద సమయంలో దేవదూతలు మనకు ఎలా తోడై ఉంటారో అనే ఒక చిన్న సంఘటన మీతో పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. నేను ఒక పుస్తకంలో ఈ సంఘటనను చదివాను. ఓ మిషనరీ తన భార్యతో కలిసి నరమాంస భక్షకులు ఉండే ఆఫ్రికా ఖండంలోని ఒక కొండ ప్రాంతానికి సేవ చేయడానికి వెళ్ళారు. ఆ తెగ నాయకుడు చాలాసార్లు ఇక్కడ ఇటువంటి సువార్తలేమీ వద్దు, మాకు చాలామంది దేవతలు ఉన్నారు, మీరు ఇలా చేస్తే చంపేస్తామని ఆ మిషనరీ దంపతులను హెచ్చరించాడు. అదేం పట్టించుకొని మిషనరీ దంపతులు వారి సేవను వారు జరిగిస్తూనే ఉన్నారు. దాంతో బాగా ఆగ్రహించిన ఆ తెగ నాయకుడు కత్తులు, బరిసెలు, గొడ్డళ్ళు, ఈటెలు వంటి మారణాయుధాలు పట్టుకుని తనతో పాటు చాలామందిని వెంటబెట్టుకుని ఓ రాత్రి వేళ మిషనరీ దంపతుల కారును చుట్టుముట్టాడు. గట్టి గట్టిగా కేకలు వేస్తూ చంపేస్తాం చంపేస్తామని అరుస్తుంటే బాగా భయపడిపోయిన మిషనరీ దంపతులు ఇంకా వారికి ఇదే చివరి రోజు అని నిర్ధారించుకుని ఒకరి చేయి ఒకరు పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకొని ప్రార్థించడం ప్రారంభించారు. ఆ ప్రార్థనలోనే వారు పూర్తిగా తన్మయత్నం చెందారు. కట్ చేస్తే తెల్లారింది. అక్కడెవరు రాత్రి ఉన్న ఆ క్రూరులు లేరు. ఆ దంపతులు ఊపిరి పీల్చుకుని విలేజ్కి వెళ్ళారు. సువార్త చెప్తున్నారు. ఎవరు వాళ్ళను ఏమీ అనట్లేదు. చాలా కాలానికి ఆ ట్రైబ్ నాయకుడు కూడా ప్రభు తట్టు తిరిగాడు. అంతేకాదు, అతడు ఆ మిషనరీకి బ్యాగ్ మోసే సేవకుడయ్యాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఆ మిషనరీ ఆ ట్రైబ్ లీడర్ని అడిగాడు, ఏమనంటే, చూడు, నాకు ఇప్పటికీ ఒక విషయం అర్థం కావట్లేదు, అసలు ఇంతకీ ఆ రాత్రి ఏం జరిగింది, మమ్మల్ని చంపకుండా ఎందుకు వదిలిపెట్టారు చెప్పు అని. అప్పుడు అతడు, అయ్యా ఏం చెప్పమంటారు, మేము మొత్తం మారణాయుధాలు ధరించి ఒక యాభై నుండి వంద మంది ఉన్నాం, మిమ్మల్ని చంపాలనే అనుకున్నాం, కానీ మా చుట్టూ కొన్ని వేల మంది సైన్యం మాకంటే పదునైన ఆయుధాలు ధరించి మా మీదికి దూకడం మేము గమనించాం, వెంటనే అక్కడి నుండి పారిపోయాం అని చెప్పారు. అప్పుడు ఆ మిషనరీకి అర్థమైంది, ఆ సైన్యం దేవదూతల పరలోక సైన్య సమూహం అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది నేను మీతో చెప్పాలనుకున్న రెండవ విషయం. మూడో విషయం ఏంటంటే, దేవుని బిడ్డలుగా మనం మన ప్రతి అనుభవాన్ని మన భర్తతో పంచుకోవాలి. రెండు సాక్ష్యాలు మనకు చెప్పి ఈ మూడవసారి చక్కని కుటుంబపరమైన హితోపదేశాన్ని ఈ తల్లి మనతో పంచుకుంటుంది. తమ భర్తతో తాము కొనసాగించే బంధం విషయంలో క్రైస్తవ స్త్రీలు తప్పనిసరిగా మిగిలిన స్త్రీలకు భిన్నంగా ఉండాలి. ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై రెండులో పౌలు, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి అని చెప్తారు. అలాగే పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి, క్రీస్తు సంఘమును ప్రేమించినంతగా మీరు మీ భార్యలను ప్రేమించుడి అని కూడా చెప్తారు.
క్రైస్తవ భార్య భర్తల మధ్య ఎప్పుడూ ఈ రిసిప్రోకల్ రిలేషన్షిప్ అనేది ఉండాలి. పెండ్లిలో మనం కలిమి ఎందును, లేమి ఎందును, వ్యాధి ఎందును, ఆరోగ్యమందును ఎడబాయక మరణం మనల్ని ఎడబాపు వరకు నిన్ను మాత్రమే హత్తుకొని ఉంటాను అని ప్రమాణం చేస్తాం. కానీ చాలాసార్లు ఈ ప్రమాణాలు మీరి ఒకరి పట్ల ఒకరు అన్ఫెయిత్ఫుల్గా నడిచి వంచించుకుంటూ ఉంటాం. నిజమైన క్రైస్తవ దంపతులు ఒకరితో ఒకరు అబద్ధం చెప్పకూడదు, నిజం దాయకూడదు. సంసోను తల్లిదండ్రుల మధ్య ఉన్న చక్కని బంధం మనల్ని ఈరోజు ఈ విషయంలో సరిచేయడానికి ప్రయత్నిస్తుంది. పదమూడు ఆరు నుండి అధ్యాయం చివరి వరకు వీరి మధ్య జరుగుతున్న సంభాషణ ఆరోగ్యకరమైన వీరి దాంపత్యాన్ని మనకు చూపిస్తుంది. మొదట భార్య తనకు ఎదురైన అనుభవాలన్నీ భర్తతో చెప్పింది. తర్వాత ఇద్దరూ కలిసి మరలా దూత దర్శనం చేశారు. ఇద్దరూ కలిసి బలి అర్పించి యెహోవాను ఆరాధించి ఘనపరిచారు. ఇద్దరూ కలిసే బిడ్డను ఎలా పెంచాలో అనే సూచనలు దేవుని నుండి స్వీకరించారు. కనుక ప్రియ స్నేహితులారా, సోదరీమణులారా, ఈ మాదిరిని ఈ సమకాలీన కలుషితమైన సమాజంలో మరీ ఎక్కువగా మనం అడాప్ట్ చేసుకోవాలి. ఒకరి పట్ల ఒకరికి తిరస్కార భావం, అపనమ్మకం, మోసం, వంచన వంటివి భార్యాభర్తల్లో బాగా పెరిగిపోతున్న ఈ కాలంలో ఒకరినొకరు వాణిజ్య కారణాలతో, అల్ప సంతోషాల కారణాలతో చంపుకుంటున్న ఈ కాలంలో తమ జీవితంలో కొరత ఉన్నా కూడా అది లెక్క చేయకుండా చక్కని పరస్పర ప్రేమానురాగాలను, పరస్పర ఆధ్యాత్మిక ప్రోత్సాహాన్ని కనుపరిచిన ఈ దంపతుల మాదిరి ఆరోగ్యకరమైన కుటుంబ నిర్మాణం వైపు నేటి సమాజాన్ని ఎంతైనా బలపరచగలదు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. సర్వోన్నతుడు అయిన మా దేవ, మీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు. సంసోను తల్లి సాక్ష్యం నుండి మాకు నేర్పించిన పాఠాలు మా హృదయాలలో పెట్టుకుని దానికి అనుగుణంగా జీవించడానికి సహాయం చేయండి. దయగల మా నాయన, మా పట్టణం కొరకు మరోసారి ప్రార్థిస్తున్నాం. సింగనగర్ కొరకు ప్రార్థిస్తున్నాం. సింగనగర్లో మునిగిపోయిన అనేక మంది మా దక్షిణ ఇండియా సంఘ క్రైస్తవ విశ్వాసుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి, బలపరచండి. అక్కడ మాకు ఒక మందిరం కూడా ఉంది. ఆ మందిర విశ్వాసులు కూడా ఎక్కువ మంది దాంట్లో మునిగిపోయి ఉన్నారు. ఆ బిడ్డలందరినీ మీరు ఆదరించండి, బలపరచండి, సహాయం చేయండి. త్వరలోని నాయనా పరిస్థితులన్నీ సర్దుమణిగి అందరూ జనజీవన స్రవంతిలో ఆరోగ్యకరమైనటువంటి జీవన ప్రమాణాలతో ముందుకు సాగడానికి కృపనివ్వండి. మా సంఘాన్ని కూడా దీవించండి. సంఘ బిడ్డలు ఈ రోజంతా వారి వారి కార్యాలయాలకు వెళ్ళి మరలా క్షేమంగా వారి వారి గృహాలకు చేరుకోవడానికి సహాయం చేయండి. ఏ సాతాను ఊరిలోనూ ఏ అపాయంలోనూ మీ బిడ్డలు పడకుండా ఈరోజు మీరు వాగ్దానం చేసినట్లుగా మీ దేవదూతలు కావలి ప్రతి ఒక్కరికి దయచేయండి. యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు సదాకాలం ప్రభు బిడ్డలమైన మనకు తోడయుండునుగాక. ఆమేన్.